ఇప్పుడు చెప్పే ముద్ర పేరు షణ్ముఖి ముద్ర. ఈ ముద్రను ఎలా చేయాలి? మొదట ప్రశాంతంగా చూడండి, ఒకసారి చెప్తాను, తర్వాత చేసి చూపిస్తాను. ఆ తరువాత మీకు క్లాస్లో చెప్పిన విధంగా చేయాల్సి వస్తుంది. ఈ షణ్ముఖి ముద్రలో చిటికెన వేలు, ఉంగరపు వేలుతో పెదాలను క్లోజ్ చేయాలి. అలాగే మధ్య వేలును రిలాక్స్గా వదిలేసేయాలి. తరువాత చూపుడు వేలుతో కన్ను రెప్పలను క్లోజ్ చేయాలి. గుడ్లను ఒత్తకూడదు, కన్ను రెప్పలను క్లోజ్ చేయాలి. అలాగే బొటకన వేలుతో చెవి తమ్మెల కింద పై భాగాన్ని, ఈ గూబను లోపలికి ప్రెస్ చేయాలి. లోపలికి ప్రెస్ చేయాలి. ఈ ప్రెస్ చేసినప్పుడు బయటి సౌండ్స్ వినపడకూడదు. ఇది షణ్ముఖి ముద్ర. ఎలా చేయాల్సింది ఒకసారి చూపిస్తాను, చూడండి. ఉంగరపు వేలు, చిటికన వేలుతో పెదాలను క్లోజ్ చేయాలి. మధ్య వేలును రిలాక్స్గా వదిలేసేయాలి. చూపుడు వేలుతో కను రెప్పలను క్లోజ్ చేయాలి. గుడ్లను ఒత్తకూడదు. బొటకన వేలుతో చెవి తమ్మెలను పై ఉన్న గూబను ఒత్తాలి. ఈ చూపుడు వేలు రిలాక్స్గా, మధ్య వేలు రిలాక్స్గా ఉంటుంది. చూపుడు వేలుతో రెప్పలను క్లోజ్ చేయాలి. బాగా గమనించండి, రెప్పలను, గుడ్లను ఒత్తకూడదు. పెదాలను, గూబలను. ఇది షణ్ముఖి ముద్ర.